హాయ్ గైస్, సో ఇవాళ మీరు ఈ వీడియోలో మా Evening Vlog చూడబోతున్నారు. నాకైతే ఇప్పుడే ఆఫీస్ అయింది. రాజాకి ఇవాళ ఎర్లీగా అయిపోయింది అనమాట ఆఫీస్. సో అందుకే తొందరగా వచ్చేసాడు పిక్ చేసుకోవడానికి. నార్మల్గా అయితే సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది. అప్పటి వరకు నాకు ఈ మధ్య వెయిట్ చేయాల్సి వస్తుంది, లేకపోతే ఇంకా వెళ్ళిపోతున్నాను అనమాట. రేపు సండే కాబట్టి, సారీ సాటర్డే కాబట్టి దానికి ఆఫీస్ లేదు. అయితే కొన్ని కొన్ని ఇవి అయిపోయినాయి అనమాట సామాన్లు మా ఇంట్లో ఎచ్చాలు, లైక్ పీనట్స్ అట్లాంటివి ఎక్కువ తీసుకోము మేము, టూ మంత్స్కి ఒకసారి అలా. కాకపోతే ఈ మధ్య బయట తినకుండా చట్నీలు అవి చేస్తున్నాము, ఇంట్లోనే చేసుకుంటున్నాము. Maximum ninety percent, ten percent ఎవరైనా ఇంకా తప్పదు అప్పుడప్పుడు, ఎప్పుడైనా చేయలేకపోయినా ఆర్ఎల్స్ ఏమైనా క్రేవింగ్స్ వచ్చినా ఇంకా తప్పదు. సో అందుకే కొన్ని తీసుకున్నాము కొన్ని వరకు. అయితే బాగా స్పైసీగా తినాలనిపిస్తుంది నాకు ఈవినింగ్ టైము ఆఫీస్ అయిపోగానే. అందుకని చెప్పి కొంచెం చాట్ అయితే బఠానీ, క్యారెట్, ఆనియన్ ఇలాంటివే ఉంటాయి కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటాయని చెప్పి చాట్ తిన్నాను అనమాట. టీ మాత్రం కంపల్సరీ, నేను ఎంత డైట్లో ఉన్నా టీ మాత్రం అస్సలకే మిస్ చేయను. It's like నాకు ఎలా ఉంటుందంటే తాగకపోతే అసలు ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది. మానేద్దామని ఒక టూ డేస్ ట్రై చేశాను, కానీ అస్సలకే బాగా హెడేక్ వచ్చిందనమాట. అందుకని చెప్పి రాజా స్లోగా మానేసేయి, టూ టూ డేస్కి ఒక్కసారి అట్లా తాగుతూ ఉండు అని చెప్పి. ఇప్పుడైతే మేము ఇంటికి వచ్చేసాము. ఫుల్ చూసారా టైర్డ్ అయిపోయింది ఫేస్ అంతా. ఇంకా వచ్చిన సామాన్లన్నీ సర్దాలన్నమాట తీసుకొచ్చినవి.
ఇంక ఈమె పని చేసేటట్లాగా బిల్డప్ ఇచ్చింది.
నేను అది ఆపుతావా? నేను ఆఫీస్ నుంచి వచ్చి కూడా పని చేస్తాను, నువ్వేం చేస్తావు? ఆఫీస్ నుంచి వచ్చి రెస్ట్ తీసుకుంటావు.
సిగ్గానే ఉండాలి అలా అబద్ధాలు చెప్పడానికి.
సర్లే, అప్పుడప్పుడు హెల్ప్ చేస్తావు.
అప్పుడప్పుడా?
రోజు హెల్ప్ చేస్తావేంటి?
వాటర్ ఎవడ పడుతున్నాడు, వాటర్ బాటిల్స్ ఎవడ పడుతున్నాడు, వాటర్ ఎవడ పడుతున్నాడు వాష్రూమ్లో?
వాటర్ బాటిల్స్ నేను కడిగితే వాటర్ పడతావు, అంట్లు నేను కడిగితే నేను సర్దుకో.
ఈ అప్పుడప్పుడు నేను తోమట్లేదా?
అప్పుడప్పుడు, నేను ఎప్పుడు మోస్ట్ ఆఫ్ the cases చెప్పు.
సరే, ఎప్పుడు వాటర్ ఎవడ పడతాడు?
ఎప్పుడు వాటర్ నువ్వు ఎక్కడ పడతావు రాజా?
ఎప్పుడు వాటర్ బాటిల్స్ ఎవడ పడతాడు?
ఎప్పుడు వాటర్ బాటిల్స్ ఎవరు తోముతారు?
ఎవరు తోగుతారు?
ఎవరు తోముతారు?
బొక్క ఎప్పుడో నెలకు ఒకసారి తోగుతావు.
నలక. హా గైస్, ఇప్పుడే మేము అన్ని డ్రెస్సులు మార్చుకొని రేపు కోసం రీల్ కొడుతున్నాం. అంటే రేపు ఎల్లుండు రాజా ఊళ్ళో ఉండడు అనమాట. సో ఇంకా వరుస పెట్టి ఒక త్రీ ఫోర్ షూట్స్ అయితే చేసేస్తున్నాము. Say hi Raja. So ఇప్పుడు డ్రెస్ తర్వాత డ్రెస్, డ్రెస్ తర్వాత డ్రెస్ మార్చేస్తాము. ప్లీజ్. ఏం చేస్తున్నావు రాజా? రాజా నెక్స్ట్ కొట్టు, టైం అవుతుంది. ఏయ్ డాన్స్ అయ్యి, పర్లేదు ఎయ్ పెడతా.
పూజ ప్లీజ్.
నువ్వు పొద్దున్న పాట పాడావు కదా, డాన్స్ వేసావు కదా, అది కూడా పెట్టా.
పొద్దున
పొద్దున్న నా షార్ట్లో నువ్వు ఒక డాన్స్, ఒక చిన్న డాన్స్ స్టెప్ వేసి ఇట్లా పాట హమ్ చేసావు.
ఏది? పూజ ప్లీజ్.
ఏది ఏది
ఏ చూపి.
చిట్టి మొక్క చిక్కు చిక్కు బుజ్జిది. గైస్ ఇప్పుడేమో సెకండ్ థర్డ్ థర్డ్ వీడియో కోసం రెడీ అయ్యామన్నమాట. సో ఇది ఒక రీల్ ఫ్రమ్ ధనుష్ మూవీ. మీరు ఈ ఈ వీడియో చూసేపటికి మేబీ ర్యాపోలో ఆ వీడియో రిలీజ్ అయిపోయి ఉంటుంది. ఒకవేళ చూస్తుంటే కింద కామెంట్లో చెప్పండి. సో దీని తర్వాత మళ్ళీ అంట్లతో ఏ దీని తర్వాత అంట్లు తోముకోవాలి, మళ్ళీ తినాలి.
అంతే ఈ వీడియో, బాయ్ బాయ్. అవును, అంతా నువ్వే చేసేస్తావు.
నువ్వు హెల్ప్ చేయట్లేదని చెప్పానా ఏంటి? ఊరేస్తాడు రాజా బాగా.
లేకపోతే చేసుకున్న కొత్త చొక్కా.
నువ్వు ఇప్పుడు కొత్త చొక్కా ఏం వద్దు, అది మడతపోయిన మడత ఉన్నట్టే ఉండాలి. నాకు స్టార్ట్ చేద్దామా? ఇలా చాలామంది అడిగారు మా వీడియోస్ ఎవరు తీస్తారు అని చెప్పి. ఇదిగోండి మా వీడియోగ్రాఫర్ ట్రైపోడే మోస్ట్లీ మా వీడియోస్ తీస్తుంది అనమాట. ఏవైనా అట్లాంటి వీడియోస్ ఏమైనా ఉంటే మా ఫ్రెండ్స్ హెల్ప్ ఎవరిదైనా తీసుకుంటాం. బట్ నైంటీ నైన్ పర్సెంట్ బుడ్డి ట్రైపోడు పాపం దీనికి విరిగిపోయింది, కట్టు కూడా కట్టా చూసారా. ఇప్పుడు మా ప్లాన్ ఏంటంటే అంత బాల్కనీ అంతా చీకటిగా ఉండాలి, బట్ మా ఫేస్ల మీద లైట్ పడాలి. సో అది కాన్సెప్ట్ ఇప్పుడు మేము ట్రై చేయబోతుంది.
లే,
అందుకనే ఈ తిప్పలు. ఏది నుంచో? ఓకే కొంచెం ముందుకు పెట్టాలి. ఆ రీల్ అలాగే తీసాం, రాజా రాణిది.
అది మొత్తం కవర్ అయిద్ది. అది ఓవర్ బ్రైట్, ఈ బ్రైట్నెస్ సరిపోట్లా.
కానీ చిన్న ట్రైపోడు కదా, ఎలా సరిపోతుంది?
ఇదిగో దీనివల్ల ఫేస్ చూడు ఎలా ఇచ్చినా ఒక నిమిషం.
నువ్వు ఇటు తిరుగు, ఫేసింగ్ ఇటు ఇవ్వు, ఫేసింగ్ ఇటు రాజా. రెడీయా?
ఎవరన్నా చూసారా? కాకుల్లా చూస్తున్నారా,
ఎవరైనా చూస్తున్నారా?
కాకుల్లా చూస్తున్నారు మా
గైస్ ఆ అపార్ట్మెంట్లో అందరూ మమ్మల్ని చూస్తున్నారంట. రాజా తెగ ఫీల్ అయిపోతున్నాడు.
కదా.
సో సక్సెస్ఫుల్గా అయితే అయిపోయింది అనమాట. ఓన్ వాయిస్తో చేసే వాటికి కొంచెం తక్కువ టైమే పడుతుంది. కానీ ఏవైనా రీల్స్ రీక్రియేషన్ చేయాలంటే same frames maximum ninety percent match అయ్యేటట్టు పెట్టడానికి చూస్తాము. అందుకనే హెల్ప్ కూడా ఉండదు కదా, సో లైట్ కావాల్సి వస్తుంది దానికోసం అని చెప్పి ఆ సెట్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఒక్క రీల్కే మా ఇద్దరికి దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా పట్టింది. సో ఇంకా ఎప్పటి నుంచో ఆయిల్ పెట్టుకుందాం అనుకుంటున్నా, ఈ మధ్య టైం కుదరక అసలు డ్రై హెయిర్తోనే షాంపూ చేసేస్తున్నాను. సో ఇవాళ ఎలా అయినా ఆయిల్ పెట్టుకోవాలి, తొందరగానే వచ్చాం కదా ఆఫీస్ నుంచి అని చెప్పి, ఎలాగో షూట్ అయిపోయిందని చెప్పి సేమ్ నేను ఎప్పుడు యూస్ చేసే కోకోనట్ ఆయిల్, ఆవదం అండ్ ఈ క్యాప్సిల్ యూస్ చేసి పెట్టుకుంటున్నాను. నేను ఎప్పుడు ఆయిల్ పెట్టుకున్నా రాజా కూడా కంపల్సరీ పెడతాను, ఎందుకంటే ఆ గడ్డిలా ఉంటుంది జుట్టు, మ్యాక్సిమం పెట్టుకోడు, అలానే డ్రై హెయిర్తో షాంపూ చేసేస్తూ ఉంటాడనమాట. సో చియా సీడ్స్ పుడ్డింగ్ చేద్దామని చెప్పి కొంచెం మిల్క్ అయితే బాయిల్ చేస్తున్నా, ఈలోపు వేడెక్కుతాయిలే, ఈలోపు చల్లారిద్దని చెప్పి ఆయిల్. సో అందుకని చెప్పి ఇక్కడైతే మిల్క్ బాయిల్ చేసేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఒక పెద్ద ప్యాకెట్ చాలా ఎక్కువైపోతుంది, దాన్నే నేను ఫ్రిడ్జ్లో పెట్టి టూ టైమ్స్గా యూస్ చేస్తాను, టూ డేస్ కోసం, ఆర్ ఎల్స్ లేకపోతే పెరుగు చేసేస్తాను అట్లా. సో డ్రై హెయిర్తో షాంపూ చేయడం వల్ల ఏమో కానీ నాకు ఎందుకో హెయిర్ ఫాల్ బాగా అనిపిస్తుంది. అందుకే ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఆయిల్ పెట్టుకుందామని అనుకున్నా. ఇంకా అందులో ఈ క్యాప్సిల్ యాడ్ చేసేసి ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నాను. నార్మల్గా ఈ క్యాస్టర్ ఆయిల్ కానీ ఈ క్యాప్సిల్ ఈ కోకోనట్ ఆయిల్ కలిపి మిక్స్ చేసి యూజ్ చేసినప్పుడు హెయిర్ గ్రోత్ బాగుంటుంది, రిజల్ట్స్ మీకు ఈజీగా కనిపిస్తాయి. వన్ మంత్లు one month or two month use చేసిన తర్వాత మంచిగా కనిపిస్తాయి అన్నమాట. ఈ మధ్యలోనే నేను ఈ మసాజర్ యూజ్ చేస్తున్నా, ఆయిలింగ్కి యూజ్ చేస్తున్నా, షాంపూకి కూడా యూజ్ చేస్తున్నాను. ఆర్ ఎల్స్ షాంపూ అయిపోయిన తర్వాత మనం హెయిర్ గ్రోత్ సిరమ్స్ యూజ్ చేస్తాం కదా, స్ప్రేస్ కానీ వాటికి కూడా యూజ్ చేస్తున్నాను అనమాట మసాజరు. ఇది నైంటీ నైన్ రూపీస్కి అమెజాన్లో తీసుకున్నా. నేను ఖచ్చితంగా నైట్ టైము జడ పెట్టుకుంటాను, జడ పెట్టుకోకుండా ఉండను. నార్మల్గా అంటే అలా వదిలేను, ఖచ్చితంగా అల్లి పెట్టుకుంటాను అనమాట. ఎవరైనా నా ఫేస్ చూస్తే ఆయిల్ పెట్టినప్పుడు జ్వరం వచ్చిందా లేకపోతే ఒంట్లో బాగాలేదా అని అడుగుతూ ఉంటారు. సో పక్క పాలు వేడవుతూనే ఉంటే ఉన్నాయి కదా, సో అంట్లు తోమేద్దామని చెప్పి అంట్లు తోముతున్నాను. నేను మోస్ట్లీ మల్టిపుల్ వర్క్స్ చేయడానికి ఎట్ that same time చూస్తానమాట, time కలిసి వచ్చిద్ది అని చెప్పి. సో ఎప్పుడైనా స్కూల్ ఎగ్గొ ఎగ్గొట్టాల్సి వచ్చినా కాలేజ్ ఎగ్గొట్టాల్సి వచ్చినా నేనైతే ఆయిల్ పెట్టుకొనే వెళ్ళేదాన్ని. అప్పుడు అందరు చూసి ఏంటమ్మా ఒంట్లో బాగోలేదా అని అడిగేవాళ్ళు. ఈజీగా నా ఫేస్లో డిఫరెన్స్ తెలిసిపోతుంది అనమాట. చూడండి మీరు ఇప్పుడే కాసేపటికి, నాది హెయిర్ కట్ కదా అందుకనే కట్టు కట్టుగా ఉంటుంది. ఎంత బాగా జడేసినా ఏం చేసినా ఆ కట్స్ అట్లా బయటకు వచ్చేస్తూ ఉంటాయి పిచ్చిదానిలాగా. సో ఇక్కడైతే నేను ఓట్స్ చియా సీడ్ పుడింగ్ చేస్తున్నాను. నేను లాస్ట్ టైం షార్ట్ పెట్టినప్పుడు అసలు ఎంత మంచి మంచి సజెషన్స్ ఇచ్చారంటే బోలెడు కామెంట్స్ పెట్టారు, ఇలా చేయండి అలా చేయండి, మీకు మిల్క్ నచ్చకపోతే ఇది స్కిప్ చేయండి అది స్కిప్ చేయండి అని చెప్పి. సో మీ అందరినీ మీ కామెంట్స్ అన్నీ గుర్తుపెట్టుకొని నేను ఏం చేశాను అంటే హాఫ్ మిల్క్ హాఫ్ వాటర్ కలిపి పోసేసాను. యోగట్ కానీ కర్డ్ కానీ అసలుకే వేయట్లేదు. యోగట్ అయితే వేస్తున్నాను ఇప్పుడు. ఈసారి అయితే నేను యోగట్ నా దగ్గర లేదు కాబట్టి ఇప్పుడు అది కూడా వేయట్లేదు. మిల్క్ క్వాంటిటీ తగ్గించి చేశాను అనమాట ఇక్కడ. బట్ ఓకే బాగానే ఉండింది. బాదం అలాంటివి కూడా నానబెట్టేస్తాను. సో అవి వేసుకుంటే కొంచెం ఆ టేస్ట్ బెటర్గా ఉంటుంది అని చెప్పేసి హనీ అయితే మార్నింగ్ వేసుకొని తింటున్నాం అనమాట అది.
సో ఫ్రెష్ అయిపోయామన్నమాట. యాక్చువల్లీ హెడ్ బాత్ చేసేద్దాం అనుకున్నా, కానీ ఇప్పుడు మళ్ళీ చాలా ఎక్కువ టైం పట్టిద్ది ఆరడానికి. ఈజీగా నాది వన్ అవర్ టూ అవర్స్ పట్టిద్ది, ఎందుకంటే హెయిర్ డ్రైయర్ యూజ్ చేయను కాబట్టి న్యాచురల్గానే అట్లా పెట్టి వదిలేస్తా, ఎప్పుడు డ్రై అయితే అప్పుడు డ్రై అయిందిలే అని చెప్పి ఈజీగా టూ అవర్స్ పట్టిద్ది. సో అందుకని చెప్పి ఇప్పుడు హెడ్ బాత్ చేస్తే మళ్ళీ ఆరేదాకా మేల్కొని ఉండాలి. అలా కాదని పడుకున్నామంటే ఇంకా మార్నింగ్కి హెడ్ హెడేక్ వచ్చేస్తుంది అనమాట, కొంచెం ఏమంటారు వాటర్ పట్టేసినట్టుగా అనిపిస్తుంది. సో అందుకని ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయా. ఆయిల్ రాసుకున్నప్పుడు మాత్రం నేను స్పెషల్గా ఏం చేస్తాను తెలుసా, ఫేస్కి ఏం అప్లై చేసుకోకుండా పౌడర్ అప్లై చేసుకొని పడుకుంటా, కొంచెం ఫ్రెష్గా ఉండిద్ది అని చెప్పేసి. సో అది ఇప్పుడైతే నేను లిప్ బామ్ వేసుకుంటున్నా. యాక్చువల్లీ ఇది నేను తీసుకున్నా కానీ అసలు యూజ్ చేయట్లేదు గైస్, ఇదేంటో కొంచెం ఆయింట్మెంట్లో అనిపిస్తుంది, అందుకే అది యూజ్ చేయట్లేదు. తెలుసు.
ఇవి ఈ లిప్ బామ్ అయితే కొంచెం ఎక్కువసేపు ఉంటుంది, ఎక్కడికో పోయిందేమో. ఆయిల్ రాసుకున్నప్పుడు మాత్రమే నేను ఫేస్కి ఏం అప్లై చేయను. ఆల్రెడీ జిడ్డుగా ఉంటుంది, మళ్ళీ ఇంకేం అప్లై చేస్తే అది కూడా జిడ్డుగా ఉంటుంది. ఈవెన్ దో ఏసీ ఉన్నా కూడా నాకు ఎందుకో అట్లా నిద్ర పట్టదు. అందుకనే ప్రత్యేకంగా నేను పౌడర్ రాసుకొని పడుకుంటాను అనమాట ఆయిల్ పెట్టుకున్నప్పుడు మాత్రం. అండ్ సో లిప్ బాము నేను night time every day night time పెట్టుకుంటాను. Because చెప్పాను కదా నాది పిగ్మెంటెడ్ అండ్ ఆల్సో ఊరికే ఇలా తోలు లేసిపోతుంది, ఎందుకో తెలీదు. నేను ఆ లిప్ లిడ్స్ ఏదైతే ఉందో లిప్ బామ్కి, అదే లిప్ పిగ్మెంటెడ్ లిప్స్ కోసం తీసుకున్నది, అది కొంచెం ఒక టూ త్రీ డేస్ అప్లై చేసినప్పుడు అలవాటు అవుతుందిలే అనుకున్నా. కానీ ఎంతకేలకి ఇప్పుడు ఇట్లా అనుకుంటుంటే అది ఒక ఆయింట్మెంట్ లాగే అనిపిస్తుంది, అందుకే అప్లై చేయటం మానేసా. సో నాకు గుర్తొచ్చినప్పుడు బుద్ధున్నప్పుడు అప్లై చేస్తున్నాను అనమాట. అది మా వ్లాగ్. మ్యాక్సిమం ఇట్లే ఉంటుంది. అంటే బయటికి వెళ్ళటం, ఒక్కొక్కసారి వెళ్ళకపోవడం, ఒక్కొక్కసారి ఇట్లా కంటిన్యూస్ షూట్ లేకపోవడం, ఒకటే షూట్ తీసి ఇంకా డైరెక్ట్గా ఇంకా వేరే ఏమైనా పని ఉంటే చేసుకోవడం అట్లా ఉంటుంది. మ్యాక్సిమం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఇలానే ఉంటుంది. సో ఇవాళ ఆల్రెడీ మేము చాట్ తిన్నాం కదా సాయంత్రం, ఇంక అందుకే డిన్నర్ స్కిప్ చేసేసాము. అస్సలు ఫుల్ నిద్ర వస్తుంది. నేను వన్ ఆఫ్ the reason ఏంటో తెలుసా నేను వెయిట్ లాస్ అవ్వకపోవడానికి, ప్రాపర్ స్లీప్ లేకపోవటం. ట్వెల్వ్కి పడుకుంటామా, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఏదైనా పని ఉండి షూట్ చేసుకొని ఆ తర్వాత దాన్ని ఎడిట్ చేసుకొని పడుకునేపటికి ఈజీగా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వన్ వేసుకోండి, వన్ అవుతుందా. మ్యాక్సిమం సిక్స్ సెవెన్కి లేస్తున్నాం ఇప్పుడు ఈ మధ్య, six or six thirty or సెవెన్కి లెగుస్తున్నాం. ఒక్కొక్కసారి టూ అయిద్ది. హార్డ్లీ ఒక సిక్స్ అవర్స్ పడుకుంటాం, సిక్స్ అవర్స్ అట్లా పడుకుంటాం. మళ్ళీ కుకింగ్ చేసుకోవడానికి అని చెప్పి సెవెన్కి అట్లా లెగుస్తున్నాము. సో అసలు నాకు స్లీప్ ఎట్లా, ఒక్కొక్కసారి అయితే ఫుల్ నిద్ర వచ్చేస్తూ ఉంటుంది ఆఫీస్లో. మధ్యాహ్నం పడుకునే ఛాన్స్ ఉండదు కదా మాకు. సో అందుకని చెప్పి సగం నేను మా మా బ్రోని అడిగాను, అంటే నాకు ఎవరైతే వర్కౌట్స్ చెప్తున్నారో డైట్ చెప్తున్నారో, ఎందుకని నాలో అంత తొందరగా రిజల్ట్స్ రావట్లేదు అంటే ఒక ప్రాపర్ స్లీప్ లేకపోవడం వల్ల. స్లీప్ మనల్ని ఎంత ఎఫెక్ట్ చేస్తుందో చూడండి. సో అది ఇప్పుడు కూడా చూసారా, నా కళ్ళు ఇట్లా నిద్ర వస్తూ ఉండింది. కానీ నేనేం చేస్తాను తెలుసా, ఇప్పుడు నిద్ర ఆపుకొని ఎడిటింగ్ చేస్తా, ఒక హాఫ్ అన్ అవర్ ఎడిటింగ్ చేసి మళ్ళీ పడుకుంటా. ఆ హాఫ్ అన్ అవర్ నిద్ర ఆపుకునేపటికి నాకు నిద్రపోతుంది. మళ్ళీ ఏవో ఒక రీల్స్ చూసుకుంటా, షాపింగ్ కార్ట్ చూసుకుంటా చేస్తా అనమాట. సో అది ప్రాపర్గా అలవాటు చేసుకోవాలి. నేనైతే ఒక రెండు రోజులు సఫర్ అయినా పర్వాలేదు, సిక్స్కే లేచేసి ఒక టూ డేస్ సిక్స్కే లేచేస్తే ఆటోమేటిక్గా నెక్స్ట్ డే మనకి టెన్ థర్టీ బై లెవెన్కి నిద్ర వచ్చేస్తుంది. ఎన్ని పనులున్నా పక్కన పెట్టి పడుకుంటాము అని చెప్పి అనుకుంటున్నా.
చూడాలి ఏమవుతుందో. సో అది మా వ్లాగ్. మీకు ఏమైనా బోర్గా అనిపించిందా ఆర్ ఎల్స్ కొంచెం మీకు ఇట్లాంటి వ్లాగ్స్ ఇంట్రెస్ట్ ఉంటే నాకు కింద కామెంట్లో చెప్పండి, చేయడానికి ట్రై చేస్తా. నాకు వ్లాగ్స్ అంతగా ఏమంటారు అంటే ఏం జరుగుతుంది అలా కొంచెం చూపించడం ఇదిగానే అనిపిస్తుంది. అంటే I'm not a vlog type person. అంటే పర్టికులర్గా మేము ఏం చేస్తున్నాం, ఏంటి పొద్దున్న పూట ఏం చేస్తున్నాం, మధ్యాహ్నం పూట ఏం చేస్తున్నాం అట్లా కాదు. కానీ ఏదైనా అకేషన్ ఆర్ ఎల్స్ ఇంకేమైనా ఉంటే, ఏదైనా informative or else skin care, లేకపోతే మీషోలో లేకపోతే ఎజియోలో బట్టలు తీసుకున్నా అలాంటివి కానీ, ఏదైనా ఒక స్పెషల్ మూమెంట్ సెలబ్రేట్ చేసుకున్నా అలా ఏదైనా అకేషనల్గా అట్లా తీయడం నాకు మంచిగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు యా అప్పుడప్పుడు ఈవినింగ్ రొటీన్, మార్నింగ్ రొటీన్ అట్లాంటివి తీబుద్ది అవుతుంది. కానీ చాలామంది డైలీ వ్లాగ్స్ పెట్టండి, డైలీ వ్లాగ్స్ పెట్టండి అంటున్నారు. మా డైలీ వ్లాగ్స్ పెడితే రోజు ఒకే ఎపిసోడ్ చూసినట్టుండిద్ది, కాకపోతే కాస్ట్యూమ్స్ మారుతాయి అనమాట. అలా ఉంటుంది మా డైలీ వ్లాగ్. పెద్ద కొత్తగా ఇంట్రెస్టింగ్గా ఏముండదు. సో అది అంతే ఈ వీడియో. బాగా నిద్ర వస్తుంది గైస్. సో అంతే ఈ వీడియో. Bye bye.